ఆర్థిక శాఖ మంత్రి వర్యులు ప్రజానాయకులైనటువంటి హరీష్ రావు మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన మల్కాజ్గిరి శాసనసభ్యుడు మైనంపల్లి హనుమంతరావుపై ఆగ్రహం వ్యక్తం చేసిన మైనారిటీ ముస్లిం నాయకులు.
మా నియోజకవర్గ ఎమ్మెల్సీ, ప్రభుత్వ విప్, హుజురాబాద్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పాడి కౌశిక్ రెడ్డి సార్ నిన్న విసిరిన సవాల్కు స్వీకరించు మైనంపల్లి హనుమంతరావు. నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు మొగోడివైతే సిద్దిపేటలో హరీష్ రావు గారి మీద పోటీ చేసి కనీసం డిపాజిట్లు దక్కించుకో. నువ్వు మొగోను అని అప్పుడు నిరూపించుకో. అర్థమైందా? లేనిపోని అర్ధరహితమైన మాటలు మా హరీష్ రావు సార్ మీద మాట్లాడితే సహించేది లేదు. ఖబర్దార్ని దుకాణం బంద్ చేస్తాం బిడ్డ. మల్కాజిగిరి ముస్లింలందరూ ఏకమై నిన్ను ఓడగొట్టడానికే ప్రయత్నిస్తారు తప్ప నీ నుండి వచ్చేది లేదు, పోయేది లేదు. నువ్వు ఒక ల్యాండ్ గ్రాబర్వి, నువ్వు ఒక రౌడీ షీటర్వి అనే మాట గుర్తుపెట్టుకో. ప్రజల నుండి వచ్చిన నాయకుడు, ప్రజానాయకుడు, చెప్పులు అరిగేలా తిరిగి ప్రజల కోసం శ్రమించి ఎదిగిన నాయకుడు హరీష్ రావు గారు. అలాంటి హరీష్ రావు గారి మీద, అలాంటి మైనార్టీ పెద్దల మీద నువ్వు వ్యాఖ్యలు చేయడం ఖండిస్తున్నాం, మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని నేను ఖండిస్తాము. నిన్న ఏదైతే మైనంపల్లి హనుమంతరావు గారు, మల్కాజిగిరి ఎమ్మెల్యే గారు, ఏదైతే మన హరీష్ రావు గారి మీద, మన ఆర్థిక శాఖ మంత్రివర్యులు ప్రజానాయకుడు హరీష్ రావు గారి మీద ఏదైతే వ్యాఖ్యలు చేశారో దానిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ముస్లిం సమాజం మొత్తం దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. చెప్పులతో వచ్చిన హరీష్ రావు ఇంత ఎలా ఎదిగాడు అంటే ప్రజల నుండి వచ్చిన నాయకుడు కాబట్టి ప్రజాదరణ పొంది అంత మెజారిటీతోని ప్రతిసారి డబుల్ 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 మెజారిటీతోని గెలిచిన మనిషి హరీష్ రావు. మీరు కేవలం హనుమంతరావు గారు, మీరు కేవలం డబ్బు మదంతో ఇలా మాట్లాడుతున్నారు. మీ దగ్గర డబ్బు ఉంటే మీ దగ్గర పెట్టుకోండి, ప్రజాబలం మీ దగ్గర లేదు. సోషల్ మీడియాలో చూసినట్లయితే ప్రతి ఒక్క కామెంట్, ప్రతి ఒక్క పోస్ట్ హరీష్ రావుకి మద్దతుగానే ఉంది, కానీ మీలాంటి వాళ్లకు వ్యతిరేకంగానే మాట్లాడారు ప్రతి ఒక్క నాయకుడు. ఇలాంటి మీరు హరీష్ రావు గారిని దుకాణం బంద్ చేయని మాట్లాడుతున్నారు. ముందు నీ దుకాణం బంద్ చేసుకోను, నీ దుకాణం బంద్ అయ్యే రోజులు దగ్గర పడుతున్నాయి, అందుకే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు. కొడుకు టికెట్ కోసం నిన్న కాక మొన్న యూట్యూబ్ వీడియోలు చేసుకుంటా, టిక్ టాక్ వీడియోలు చేసుకుంటా తిరిగిన నీ కొడుకు కోసం టికెట్ అడుగుతున్నావు. ప్రజలను గాలికి వదిలేయాలనుకుంటున్నావా? ఇలాంటి మనుషులను టికెట్ ఇచ్చి నువ్వు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం బాధాకరం. మల్కాజిగిరి పరిధిలోని ముస్లిం మత పెద్దలు కానీ ముస్లింలు కానీ ప్రతి ఒక్కరూ నీకు వ్యతిరేకంగానే మాట్లాడతారు. వ్యతిరేకంగా రేపటి రోజున నీకు బుద్ధి చెప్పే రోజులు వస్తాయి. అనవసరంగా నువ్వు లేనిపోని మాటలని హరీష్ రావు గారి మీద నిందలు వేసినావు. రేపటి రోజున నీకు తగిన గుణపాఠం ప్రజలే చెప్తారు, ముస్లిం సమాజం మొత్తం చెప్తుంది. కేసీఆర్ గారు ముస్లిం సమాజానికి చేసిన ఎనలేని కృషి. ఈ రోజు మైనారిటీ లోన్లు ప్రతి ఒక్కరికి 1,00,000 రూపాయలు వస్తున్నాయి. congress గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎవరికైనా లోన్లు ఇచ్చిర్రా మీరు? ఇచ్చినా ఎంత ఇచ్చిర్రు, ఎంతమందికి ఇచ్చిర్రు మీరు? అది కంపల్సరీ మీరు సమాధానం చెప్పాల్సిన రోజులు ఉన్నాయి. tdp గవర్నమెంట్ కానీ, congress గవర్నమెంట్ కానీ, గత ప్రభుత్వాలు కానీ మైనార్టీలకు ఏమీ చేయలేదు. కేసీఆర్ గారు మైనార్టీ స్కూళ్ళు పెట్టి, మైనార్టీ కాలేజీలు పెట్టి, ఒక్కొక్క అబ్బాయి మీద, ఒక్కొక్క వ్యక్తి మీద, ఒక్కొక్క స్టూడెంట్ మీద 1,02,000, 1,10,000 వెచ్చించి సంవత్సరానికి వాళ్ళ విద్యకు సహకరిస్తున్నారు. నువ్వు ఏం చేసినావు ఈరోజు మైనంపల్లి హనుమంతరావు? ఏదో కేసీఆర్ దగ్గరకు వచ్చి కేసీఆర్ గారు పెట్టిన భిక్ష మీద నువ్వు ఎమ్మెల్యేగా గెలిచినావు. ఈరోజు నువ్వు కేసీఆర్ గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు. ఖబర్దార్ మైనంపల్లి హనుమంతరావు, రేపటి రోజున నీకు నీ దుకాణం బంద్ అయ్యే రోజులు దగ్గర పడ్డాయి. నువ్వు మాటలు హరీష్ రావు గారికి క్షమాపణలు చెప్పనటువంటి పరిస్థితుల్లో రేపటి రోజున ప్రజలే నీకు తగిన గుణపాఠం చెప్తారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। कल होने वाला जो एक हादसा था, हमारे मलकाजगिरी के एमएलए साहब हनुमंत राव साहब हमारे डायनामिक लीडर हरीश राव साहब के ऊपर उन्होंने जहरीले अल्फाज उंगले और उन्होंने ख़ासकर अपने पार्टी के अंदर रहते हुए उन्हें अपने एक डायनामिक लीडर को ऐसे अल्फाज से उन्होंने, बुरे अल्फाज से उन्होंने ऐसी बात की कि जिसके ज़रिए से न सिर्फ सिद्दीपेट की बल्कि पूरी तेलंगाना की स्टेट के आवाम और ख़ासकर मुस्लिम कम्युनिटी के आवाम इसके अंदर जो है सरगर्म है, परेशान है। और उन्होंने जो अल्फाज कहे, उन्होंने कहा कि हरीश राव अपनी दुकान बंद कर लें और उन्होंने कहा कि वो जो है एक चप्पल पहन के जो है इस पार्टी के अंदर आए थे, मैं उनको उनके औकात दिखाऊंगा बोल के बोले। ये सारे अल्फाज उन्होंने जो कहा, यकीनन वो ख़ुद याद कर लेना चाहिए कि वो ख़ुद अपनी दुकान को बंद कर लेने का वक्त आएगा। ऐसे अल्फाज उन्होंने और अपने हरीश राव के ताल्लुक़ से कहा है, ये बिल्कुल नामुनासिब हैं। हमारी मुस्लिम कम्युनिटी और फिर trs की जितनी जो है सपोर्ट करने वाले अवाम हैं, हम सब इकट्ठा हैं इस बात पर कि वो अपनी इन बातों से रुजू कर लें और माफ़ी करें, आइंदा से ऐसी बात बिल्कुल ना करें। और उन्होंने अपने बेटे को टिकट दिलाने के ताल्लुक़ से जो बातें हरीश राव साहब के ऊपर की हैं, वो इस बात से अपने आप को रुजू कर लें। उन्हें ये समझना चाहिए कि ऐसे डायनामिक लीडर इस पार्टी में रहकर न सिर्फ उन्होंने मुसलमानों के साथ बल्कि पूरी आवाम के साथ उन्होंने रहम का और जो है अच्छा सलूक किया है। इसके अंदर ख़ासकर उन्होंने माइनॉरिटी के ताल्लुक़ से चाहे जिस एतबार से भी हमारे जो है केसीआर साहब ने भी जिस एतबार से भी आवाम का साथ दिया है, ख़ासकर मुसलमानों का साथ दिया है, मुसलमान और आवाम कभी इसको भूल नहीं सकते और उनके एहसान हर वक्त जो है हम साथ में रखते हैं। लिहाजा हम हनुमंत राव साहब से ये गुजारिश करते हैं कि वो अपनी इन बातों को रुजू कर लें, आइंदा से ऐसे अल्फाज हरीश राव साहब के ख़िलाफ़ उगलने से अपनी ज़बान को बचाएं, वरना याद रखें आपको अपनी दुकान बंद करने की ज़रूरत पड़ेगी और आपको आपका पिछला खोया हुआ वक्त जो है आपको याद दिलाएंगे। हम सब एक हैं, हर वक्त साथ देंगे हमारे हरीश राव साहब का और केसीआर साहब का। हमारी हुजूराबाद कॉन्स्टिट्यूंसी से, जमीकुंटे से हमारी पूरी आवाम ये जो है उनका कंडक्ट करती हैं और उनका भरपूर तरीके से उनका जो है ये खिलाफ वर्जी के अंदर उनका जो है जो अपने बातों को रुजू करने के लिए उनको जो है कहती है। सलाम अलैकुम।